హాయ్ అండి, welcome back to Kalyani's world. ఈరోజు ఈ వీడియోలో నేను ఎటువంటి మసాలాలు యూజ్ చేయకుండా ఓన్లీ వెజిటబుల్స్తో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. ప్రజెంట్ నా దగ్గర ఈ వెజిటబుల్స్ మాత్రమే ఉన్నాయి, వీటితోనే కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకొని అవి యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటా ముక్కలైతే యాడ్ చేసి ఇవి 1 లేదా 2 సెకండ్ల పాటు ఫ్రై అయ్యాక ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, అలాగే మునక్కాయ ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను వంకాయ ఇప్పుడే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే వంకాయ అనేది చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. అందుకే ఆ వంకాయని నేను మిడిల్లో అయితే యాడ్ చేసుకుంటాను. ఇవి దోరగా ఏగే వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఈ వెజిటబుల్స్ అన్నీ కొద్దిగా మగ్గాక ఇందులోకి ముందుగా పక్కన పెట్టుకున్న వంకాయ కట్ చేసుకొని యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్నాక ఒక 20 సెకండ్స్ పాటు మొత్తం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల అడుగంటకుండా అన్నీ ఈవెన్గా కుక్ అవుతాయి. ఇక్కడ మనం వాటర్ అనేది ఇప్పటి వరకు యాడ్ చేయలేదు కాబట్టి అడుగంటే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. కాబట్టి చూసుకొని అన్నీ కలుపుకుంటూ అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు, అలాగే నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కారం అయితే వాడుతున్నాను. మీకు ఇంకొంచెం కారంగా కావాలి అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇవి యాడ్ చేసుకున్నాక మళ్ళీ ఇంకొకసారి కలుపుకుంటూ బాగా ఒక 60 to 70% వరకు కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఎప్పుడు నాన్ వెజే కాకుండా ఇలా మన దగ్గర ఉన్న కొంచెం వెజిటబుల్స్ తో ఇలా పులుసు కూడా చేసుకుంటే అసలు ఒక్క ముద్ద కూడా మిగలకుండా మొత్తం తినేస్తాం, అంత టేస్టీగా ఉంటది. మీరు ట్రై చేయండి. ఈ వెజిటబుల్స్ అన్ని బాగా మగ్గేలోపు నేను ఇక్కడైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే తీసుకుంటున్నాను పులుపు కోసం. ఒకవేళ మీరు ఇంకా పులుపు ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకుని కొద్దిసేపు నానబెట్టుకొని ఆ చింతపండు రసాన్ని అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా వెజిటబుల్స్ అన్నీ మగ్గాక ఈ చింతపండు రసాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నేనైతే మొత్తం రసం కూడా యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మేము చాలా పులుపు తక్కువ తింటాము. అలాగే ఈ స్టేజ్లో అయితే మనము సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు చింతపండు స్కిప్ చేయాలి అనుకుంటే మ్యాంగో కూడా యాడ్ చేసుకోవచ్చు. చింతపండు బదులు మ్యాంగో కూడా యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇక్కడ చింతపండు రసాన్ని యాడ్ చేశాక ఒకసారి కలుపుకొని ఇందులోకి వెజిటేబుల్స్ అన్నీ మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకొని ఒక 20 సెకండ్స్ పాటు మొత్తం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లో మనము మంట అనేది లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటే ఈ వాటర్ అలాగే చింతపండు రసం అనేటివి బాగా ఉడికి బాగా చిక్కదనంగా వస్తుంది కర్రీ అనేది. ఇలా వాటర్ వాటర్గా ఉంటే అంత టేస్టీగా ఉండదు. ఈ పులుసు అనేది చాలా చిక్కగా వస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, నేనైతే ఈ కర్రీని 10 మినిట్స్లో చేసేసాను, ఏ మసాలాలు ఏ తిరగమాత లేకుండా. మీరు ట్రై చేయండి.